అన్న జయరామన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన పెన్షనర్స్కి, అలాగే మా పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పెన్షనర్స్ డే సందర్భంగా ఈరోజు ఈ భవనం ప్రారంభోత్సవం జరపడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా మూడు విషయాలు మనం మాట్లాడుకోవాలి. First pensioners. Pensioners అంటే ఎప్పుడైతే ఉద్యోగ విరమణ పొందిన తర్వాత వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు తీసుకునే వాళ్ళ జీవనం. ఇంకొకటి ఏమంటే, రిటైర్డ్ అయిపోయినాక ఒక పక్క కొడుకు కానీ, కోడలు కానీ, ఒకవేళ బిడ్డలు కానీ ఎవరైనా సరిగ్గా చూసుకోలేకపోయినా మీకు కొడుకు ఎవరంటే పెన్షనే. చాలా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ పెన్షన్ చూసి వాళ్ళు విలువిస్తున్నారు కొంతమంది. అంటే అందరూ అని చెప్పడం లేదు నేను. ఆ పెన్షనర్ ఉంది కాబట్టి టయానికి రామ్మ టిఫిన్ చేసురా, రా భోజనం చేసురా అనే విషయాన్ని నేను ఎందుకంటే 4000 రూపాయలు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్నే వాళ్ళు గతంలో ముసలోళ్ళకి ముసలోళ్ళకి గౌరవం ఇవ్వలేకున్నప్పుడు ఈ పొద్దు ఆ డబ్బులు చూసి ఎట్లా గౌరవిస్తున్నారో, కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరు చూడలేకున్నా కానీ వాళ్ళు కాపాడేది ఆ కొడుకుగా ఉండేది పెన్షనే. అలాంటి పెన్షన్స్కి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. రెండవది, పెన్షనర్ అసోసియేషన్ అంటే అధ్యక్షుని ఎన్నుకోవాలా. అధ్యక్షుడు అంటే ఎట్లుండాలా? పెన్షనర్స్కి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, వాళ్ళ కష్ట నష్టాలు వచ్చినప్పుడు స్పందించి పనిచేసేవాడు అధ్యక్షుడు. అలాంటి అధ్యక్షుడు ఎవరయ్యా అంటే మా రాముడు. రాముడు సార్. యాక్చువల్గా మా సారు ఇంట్లో పనిచేయడు ఆయన. మా సార్కి సీతట్ల భార్య దొరికింది. మా సార్కి ఏ పని చేయాలన్నా కానీ మా అక్క, మా బావ అయినా, మా బావ రాముడు సారు, మా అక్క ఏ వచ్చినా ఏ సమస్య వచ్చినా పిల్లోడు మనస్తత్వం సార్ది. అంటే కపటం లేనిది. మాకు పొద్దున్న లేస్తానే గ్రౌండ్కి వస్తాడు.
సార్ ఒక 4 రౌండ్లు కొట్టండి సార్ అంటే, లేదు లేండి ఈ పొద్దు కొంచెం కష్టం ఉంది, కొంచెం కాళ్ళు వస్తా ఉంది అని చెప్తాడు. కానీ అక్కడ రౌండ్లు కొట్టలేకున్నా కానీ, అప్ప నేను పొద్దుగలగే పోవాలప్ప, మీటింగ్ ఉంది, మా వాళ్ళకి వస్తున్నారు చెయ్యాలా, లేకపోతే నాకు పిల్లగాని ఎంత బాధ్యతగా తీసుకుంటాడంటే, ఒక అధ్యక్షుడిగా ఉన్నంత కాలం మనం కుటుంబాన్ని సాటిస్ఫాక్షన్ చేయకపోవచ్చు, కానీ మా పెన్షనర్స్ కూడా ఉన్నంత వరకు అందరూ మన్ననలు పొంది. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలమ్మా, పదవి రాకముందు మేము బాగుంటాం, పదవి వస్తుంది మాకు తోకొస్తుంది. పదవి వచ్చినా అణిగి మణిగి ఎవరు చెప్పినా పిల్లడు మనసు వస్తుందో అందరూ పని చేసేదే మనసు గెలుచుకున్నావా రాముడు సార్. ఇది వాస్తవం చెప్తున్నా నేను. ఏమంటే ఆయన ఎంఆర్ఓగా పనిచేసినా కానీ ఆయన హోదాను పక్కన పెట్టి ఎవరు బిడ్డ చెప్పండి అయ్యా, చెప్పడప్ప, ఏదో సలహాలు అడుగుతా ఉంటాడు, సార్ ఇట్లా పోండి సార్, ఇట్లా పోండి చెప్తాం. దయచేసి ఈ పెన్షన్ మనసు దోచుకున్న రాముడు సార్కి. నెక్స్ట్ ఇంకొకటి, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. యాక్చువల్గా అంటే నెల లోపలనే ఆయనకి టికెట్ రావడం పెద్ద మాకు పరిచయాలు లేవు. అన్నగారు వచ్చిన వెంటనే మేము గమనిస్తుంది ఏమంటే, ఎవరైనా కానీ ఆయన దగ్గరకు వచ్చి, సార్ ఇట్లా గుడి కడుతున్నాం సార్, సరేనయ్యా పట్టు, సార్ ఈ సమస్య ఉంది సార్ అంటే పట్టు. మొన్న ఏమైందంటే శంకరానంద డిగ్రీ కాలేజ్ పోయినాం, వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. శంకరానంద డిగ్రీ కాలేజీకి వచ్చే వాళ్ళు ఎవరయ్యా అంటే పల్లెల నుంచి వచ్చేవాళ్ళ పిల్లలు. వాళ్ళు పొద్దున్నే రావాలా, పొద్దున్నే రావాలంటే టిఫిను భోజనం చేసుకొని రావాలంటే వాళ్ళకి సమయం ఉండదు. సమయం ఉండదు కాబట్టి మధ్యాహ్నం భోజనం పోవాలంటే వాళ్ళు ఏమంటే ఇంకా ఆకలిగా భోజనానికి పోవాలని కాలేజీలు వదిలిపెట్టి వాళ్ళు సరిగ్గా విద్య లేకున్నట్లు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు ఏం జరిగిందంటే ప్రిన్సిపాల్ సార్, సార్ ఇది యాక్చువల్గా ఈ కాలేజీకి వచ్చే వాళ్ళంతా పల్లెల్లో ఉండేవాళ్ళు సార్, వాళ్ళ తల్లిదండ్రులు రైతులు కానీ కూలినాలు చేసుకునేవాళ్ళు సార్, వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది పడుతున్నారు, మళ్ళా పోవాలంటే చాలా ఇదవుతుందంటేనే ఏం ఆలోచించలేదు ఆయన. సార్ ఎంతమంది ఉన్నారు సార్ మీ వాళ్ళు అంటేనే, సార్ ఒక 150 మంది ఎంతో ఉన్నారంటే, నువ్వు ప్రభుత్వం ఇవ్వాల్సిన పని లేదు, దీన్ని నా సొంత ఖర్చులతో ఇస్తామని ఆ రోజు అనౌన్స్ చేసినాడు ఆయన. ఈ రోజు వరకు కానీ SKB college, government college, ఇది గవర్నమెంట్ కాలేజీకి పోయినప్పుడు, ఎస్కేబి గవర్నమెంట్ కాలేజీకి పోయినప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆకలి గొల్లోనికి అన్నం పెట్టాలా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలా, వాళ్ళు వృద్ధిలోకి రావాలని మంచి మనసుతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం దండిగా మాటలు మాట్లాడచ్చు నేను కానీ పెట్టే మనస్తత్వం ఉండాలా. అది అందరిలో రమ్మంటే రాదు అది. అలాగే అది అయిపోయినాక మా రాముడు సార్, అంజన్న అంజి ఎట్లా సార్కి ఒక దినం మాకు పిలుచుకొని రాపా, మా పెన్షనర్ అసోసియేషన్కి సార్ సన్మానం చేయాలా అట్లా ఇట్లా అని మా అంటే పడితే సార్ అట్లనే వస్తాడులే సార్ వస్తాడులే అంటే మా సార్ వాళ్ళు ఏం చేసినారు, అందరూ పిలిపించి సార్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే అందరూ పిలిచి మా ఎమ్మెల్యే గారు శాలువా కప్పి దండ వేసి ఆ మాట ఈ మాట చెప్పి, సార్ ఏం లేదు సార్, మా పెన్షనర్ ఆఫీస్కి పైన ఒక అపార్ట్మెంట్ కావాల్సిన ఏదైనా కావాల్సింటే ఎంపీ ఫండ్స్ కానీ మీ ఫండ్స్ కానీ ఏదైనా సాయం చేయండి సార్ అని ఒక మెల్లగా ఇడిచినాడు. ఒకటి ఇడిస్తానే ఎమ్మెల్యే గారికి చూస్తేనే సరే సరే సార్ మీ దగ్గర ఎంత ఉన్నాయి సార్ ఫండ్స్ అనే, సార్ మా దగ్గర అకౌంట్స్ 2 లక్షలు ఉన్నాయి సార్ అనే. ఓ పని చేస్తాను, ప్రభుత్వం వద్దు, ఎంపీ వద్దు, యా వద్దు, ఆ మిగతాది అన్ని కంప్లీట్ నేను చేసిస్తానని మాట ఇచ్చి పోయిన పెన్షనర్ అసోసియేషన్ మాట ఇచ్చినాడు. ఈ 1 ఇయర్ లోపల పూర్తి చేసినాడు. ఇది సన్నబన్న విషయం కాదు. ఒకటి మీరు దయచేసి పెన్షనర్స్ దయచేసి కోరుకునేది ఏమంటే, చదువుకున్నారు, మంచి చెడ్డ తెలుసున్నారు, మన కష్టాల్లో ఎవరు పాలు పంచుకుంటారు, మన సమస్యలు ఎవరు తీరుస్తాడు, అన్నిటికంటే ముఖ్యం మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. దయచేసి ఇవన్నీ ఆలోచించి ఎవరైతే మీ అండగా ఉంటారో అలాంటి ప్రభుత్వాన్ని కానీ అలాంటి నాయకులను కానీ మనం అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.